చందమామ కథ. హడావుడి మనిషి. విద్యావతి బద్ధకం మనిషి కాదు కానీ తాను చేయవలసిన ప్రతి పనిని గోరంతలు కొండంతలు చేసి చూసుకుని భయపడిపోతుంది. విద్యావతి భర్త రాజుగారి కొలువులో ఉండేవాడు. ఉదయం వెళ్ళిన మనిషి మళ్ళీ రాత్రికే వచ్చేవాడు. ఆయన అలా కొలువుకు వెళ్ళగానే ఈవిడ నాలుగిళ్లకు పెత్తనానికి వెళ్ళేది. ఆవిడంటే అందరికీ సరదా. అంచేత వెళ్ళిన చోటల్లా కాసేపు కూర్చోమని బలవంత పెట్టేవారు. ఎలా కూర్చునేదమ్మా, ఆయన వచ్చేసరికి వంట చేయాలి కదా అని రాత్రికి చేయాల్సిన వంట గురించి హడావిడి పడిపోయేది. వంటకేముంది, ఇద్దరేగా మీరు అని ఒక ఆమె కూర ఇంకొక ఆమె పచ్చడి ఇచ్చేవారు. అయినా ఆమె తన భర్త వచ్చేలోగా అన్నం వండగలనో లేదో అని బెంగపడిపోయి ఉండి తన భర్త ఇంటికి వచ్చాక ఆయన సాయంతో ఆ పని పూర్తి చేసేది. ఎవరైనా తనని పనికి సాయానికి పిలిస్తే, అయ్యో ఈవేళ ఆయన బట్టలు ఉతకాలను, ఇంకా గిన్నెలు కడుక్కోలేదు అను వంకలు చెప్పేది. ఆవిడ సంగతి అందరికీ తెలియటం వల్ల ఆమెని పని సాయం అడగటం మానేశారు. విద్యావతికి ఇద్దరు ఆడపడుచులున్నారు. ఇద్దరూ పెళ్ళిళ్ళయి కాపురాలు చేసుకుంటున్నారు. విద్యావతి భర్తకి వాళ్ళంటే ఎంతో ఇష్టం. వాళ్లకు వేరుశనక్కాయలు పేలాలు అంటే ఎంతో ఇష్టం. వాళ్ళు ఉంటున్న ప్రాంతాలలో అవి దొరకవు. విద్యావతి భర్త తన చెల్లెళ్ల కోసమని ఒక బిందెడు వేరుశనక్కాయలు, ఓ బిందెడు ధాన్యము కొని, నా చెల్లెళ్ళు వస్తున్నారు, వాళ్ళు వచ్చేసరికి నువ్వు ఈ వేరుశనక్కాయలు ఒలిచి ధాన్యం అంతా పేలాలు చేసి ఉంచు, వాళ్ళు నీ పనితనానికి అభిమానానికి ఎంతో మెచ్చుకుంటారు. ఉత్తప్పుడు ఎలా ఉన్నా ఇప్పుడైనా ఈ పనులన్నీ చెయ్యి అన్నాడు. ఆ మాటకి సరేనన్నదే కానీ విద్యావతి గుండెల్లో రాయి పడింది. ఆమె మనసంతా ఈ పనితోనే నిండిపోయింది. ఎవరింటికి వెళ్ళినా ఆమె, మా ఆడపడుచులు వచ్చేస్తున్నారు, బిందెడు వేరుశనక్కాయలు ఒలవాలి, బిందెడు ధాన్యం పేలాలు చెయ్యాలి అనసాగింది. ఆవిడ ఎవరికీ సాయపడిన మనిషి కాదు గనక ఎవరూ ఆవిడికి సాయం చేయటానికి ముందుకు రాలేదు. ప్రతిరోజు ఈ పనులు మీద మొదలు పెట్టాలని ఆమె అనుకునేది. కానీ తీరా మొదలు పెట్టబోయేసరికి చేయాల్సిన పని తలుచుకుని ఆమె గుండె అవిసిపోయేది. అమ్మో ఎంత పని, మొదలు పెడితే ఎప్పటికి తెమలను అనుకుని ఆమె పెత్తనాలకు వెళ్ళిపోయేది. అయితే స్థిరంగా ఎక్కడా కూర్చోలేకపోయేది. రానున్న ఆడపడుచులను, తాను చేయాల్సిన పనుల్ని తలుచుకుని ఎంతో ఆరాటపడేది. ఆడపడుచులు రావటానికి ఇంకా 10 రోజులున్నదనగా విద్యావతి పెత్తనాలు వెళ్ళటం మానేసింది. ఆవిడికి పాపం ఎన్ని పనులున్నాయో ఏమిటో అని అందరూ జాలిపడ్డారు.
ఆవిడ లేకపోతే కొంతమందికి కాలక్షేపం కాదు. వాళ్ళు ఆవిడ్ని పిలవటానికి వెళ్ళారు. అయితే విద్యావతి చాలా హడావుడిగా ఉన్నట్టు కనపడుతూ వాళ్ళని గుమ్మంలోనే పలకరించి పంపేసింది. ఒకరోజు మధ్యాహ్నం గారడీవాడు వచ్చాడు. వీధిలోని ఆడవాళ్లంతా వాడి ప్రదర్శనలు చూశారు. కానీ విద్యావతి ఆ ఛాయలకే రాలేదు. మా ఆడపడుచులు వస్తున్నారు, చాలా పనులున్నాయి అన్నదామె. ఇదే విధంగా కాశీ నుంచి గాజులవాడు వచ్చినా, కంచి నుంచి పట్టు చీరలవాడు వచ్చినా చూడటానికి కానీ బేరాలాడటానికి కానీ విద్యావతి బయటికి రాలేదు. తన ఆడపడుచులు వచ్చేస్తున్నారని, తనకు క్షణం తీరికలేదని అందరికీ చెప్పేసింది. ఆవిడ ముఖంలోని గాభరా చూసి ఆవిడ ఆడపడుచులు చాలా గడుగ్గాయిలై ఉంటారని ఆడవాళ్ళందరూ అనుకున్నారు. ఆ విధంగా విద్యావతి ఆడపడుచులను చూడాలన్న కుతూహలం కలిగి అందరూ ఆ ఆడపడుచుల రాక కోసం ఎదురు చూడసాగారు. ఆఖరికి విద్యావతి ఆడపడుచులు రానే వచ్చారు. వాళ్ళు విద్యావతితో ఎలా మసులుతారో చూడడం కోసమని ఆ రోజు మధ్యాహ్నమే ఆ వీధిలోని ఆడవాళ్లంతా విద్యావతి ఇంటికి వెళ్ళి అక్కడి దృశ్యం చూసి నిర్ఘాంతపోయారు. విద్యావతి ఆడపడుచులలో ఒక ఆమె వేరుశనక్కాయలు ఒలుస్తున్నది, రెండో ఆమె పేలాలు వేయిస్తున్నది. విద్యావతి హడావిడిగా అటు ఇటు తిరుగుతున్నది. చూడవచ్చిన వారిలో ఒక ఆమె బుగ్గలు నొక్కుకుని, అయ్యో ఇంత మాత్రానికైనా తల్లి ఇన్ని రోజులు గుమ్మం కదిలి బయటికి రాలేదు అన్నది. పని తలుచుకుంటే నాకు కాళ్ళు చేతులు ఆడవు, అందుకే ఇన్నాళ్ళు బయటికి రాలేకపోయాను అంది విద్యావతి. మా వదిన ఉత్త హడావిడి మనుషులేండి అన్నారు విషయమంతా విన్న ఆడపడుచులు నవ్వుతూ. కథ సమాప్తం.